తను హృద్భాసల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయున్ ఆత్మలోన్ ఎరుకయున్ సంకీర్తనల్ చింతనంబు అనున్ ఈ 9 భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుండైయుండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైవోత్తమా. రాక్షసరాజా, మనమందరం కూడా అరిషడ్వర్గాలతో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి అందుకే ఆ రోజు పరీక్షిత్ మహారాజుకు అక్కడ శుకమహర్షి చెప్పాడు. మనకు ఈరోజు భగవంతుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా అయ్యా భగవంతుని లీలలు వినటం మొట్టమొదట శ్రవణానికే ఇచ్చారు. శ్రవణం బాగా భగవంతుని లీలలను వినాలి, ఎంత వీలైతే అంత ఎక్కువగా వినాలి. ఆ విన్న తర్వాత కీర్తించాలి. ఆ భగవంతుని యొక్క లీలలను మనం 10 మందికి తెలియచేయాలి. పాటలే కాదు, భగవంతుని యొక్క లీలలను చెప్పడం కూడా అది కూడా ఒక కీర్తనమే అవుతుంది. తర్వాత నిరంతరము ఆ భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండాలి, స్మరించమని చెప్పాడు. తర్వాత పాదసేవ చెప్పాడు. అంటే ఆ యొక్క లక్ష్మీదేవి భర్తని ఏ విధంగా సేవించిందో ఆ విధంగా కుటుంబంలో మొట్టమొదట శ్రవణము అంటే భగవాన్ని యొక్క కథలు ఎంత వీలైతే అంత ఎక్కువగా వినాలి. కీర్తనము, ఆ విన్నటువంటి యొక్క ఆ యొక్క విషయాలను 10 మందికి తెలియజేస్తూ దాన్నే కీర్తనం అన్నారు. ఒక పాట పాడితేనే కీర్తనం కాదు, భగవంతుని యొక్క లీలలను 10 మందికి ప్రచారం చేయటమే ఇక్కడ కీర్తనము. నామస్మరణ కూడా చెయ్యమన్నాడు. నామస్మరణ తర్వాత స్వామివారి యొక్క పాద సేవ చేయమన్నాడు. అంటే భగవంతుని యొక్క సేవ మనం ఇక్కడ చేయాలి. భర్తకి పాదాలు ఒత్తినంత మాత్రాన మోక్షం రాదు. ధర్మయుక్తంగా ఆ ధర్మాన్ని, స్త్రీ ధర్మాన్ని, కుటుంబ ధర్మాన్ని పాటించి అవి ఆచరించినప్పుడే ఆ యొక్క లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాదాలు ఒత్తి ఏ విధంగా మోక్షం పొందిందో ఆ విధంగా మనం కూడా పాదాలు ఒత్తినంత మాత్రాన మనకి మోక్షం రాదు. ఆ యొక్క ధర్మం సత్కర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు కదా, ఆ విధంగా ధర్మంగా జీవించాలి. ఇంకా అర్చనం, ప్రతిరోజు క్రమం తప్పకుండా నిత్యము అర్చించాలి అని చెప్పారు. తర్వాత భక్తితో నమస్కరించాలి. వందనం అంటే ఎవరన్నా కానీ మన ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులను భగవంతులకి మనము నమస్కరించాలి. ఇంకా దాస్యం, హనుమంతుడిలాగా సీతాదేవిని కనిపెట్టి రావాలన్నటువంటి ఆ యొక్క హనుమంతుడు ఆ కర్తవ్యం పూర్తి అయ్యేంత వరకు ఏ విధంగా చేశాడో ఆ విధంగా దాసీలాగా మనం ఏదైతే ఒక కార్యక్రమం, ఒక మార్గం భగవంతునికి ఆ విధంగా మనము దాస్యము చేయాలి. చూడండి, మైనాకుడు వచ్చి పిలిచాడు, సేద తీర్చుకోమన్నాడు, ఫలాలు తినమన్నాడు. కానీ నా కార్యం సంపూర్తి అయ్యేంత వరకు నేను ఇక్కడ ఉండనని ఆ కార్యం ఆ విధంగా మనము దాస్యము ఒక కర్తవ్యానికి దాసీలాగా ఉండి ఆ కర్తవ్యాన్ని నెరవేర్తించాలి. ఇంకా సఖ్యము, మన కుటుంబ వ్యక్తులతో మన బంధువులతో కాదు సఖ్యము, నిజమైన సఖ్యంగా ఉండాల్సింది భగవంతునితో. నిరంతరము మన ఫంక్షన్లు కానీ ఇంకా ఏ కార్యక్రమానికి కానీ మనము విలువిస్తాం. కానీ భగవత్ కార్యక్రమాలకి, భాగవత సప్తాహాలకు కానీ పూజలకు కానీ వీటికి కానీ వర్షమో ఏదన్నా ఒక చిన్న ఆటంకం వచ్చినా కూడా ఆగిపోతుంటాం. అలా కాకోకుండా నా జన్మ జన్మల అనుబంధమైనటువంటి భగవంతుడు కార్యక్రమము, దీనికి ముఖ్యమైన ఇంపార్టెంట్ ఇవ్వాల్సింది భగవత్ కార్యక్రమానికి. ఆ విధంగా మనము సఖ్యంగా ఉండాలి. ఇలా ఈ నవవిధ భక్తి మార్గాల్లో ఎంతోమంది మహానుభావులు తరించలేదా? శ్రవణం, పరీక్షిత్ మహారాజు ఆ యొక్క భాగవత కథలను విని తరించలేదా? కీర్తనం, శుకబ్రహ్మ ఈ భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకు బోధించి కీర్తించి తరించలేదా? ప్రహ్లాదుడు నామస్మరణ ద్వారా తరించలేదా? పాదసేవ చేసి లక్ష్మీదేవి తరించలేదా? పృథు చక్రవర్తి ఈ యొక్క అర్చించి నిరంతరము ఏ ఒక్క రోజు ఏ ఒక్క సమయము గ్యాప్ లేకోకుండా అర్చించాడు, ఆయన తరించలేదా? అక్రూరుడు వందనము చేసి ప్రతి ఒక్క భగవంతుణ్ణి భగవంతునిలా చూస్తూ అతను ఆ యొక్క నమస్కారం చేసి ఏ ఒక్కరికి కూడా నమస్కారం పెట్టకుండా ఉండేటువంటి వాడు కాదు, అతను తరించలేదా? ఆంజనేయ స్వామి దాస్యము చేసి రామునికి తరించలేదా? అర్జునుడు సఖ్యము కృష్ణుడు కంటే ఇంకెవరూ అన్యం ఎవరూ లేరు, నాకు అతనే తండ్రి తల్లి అనేటువంటి ఇదితో అతను సఖ్యంగా ఉండి తరించలేదా? బలిచక్రవర్తి ఆత్మనివేదన 3 అడుగుల నేల అడిగితే తన్ను తాను సమర్పించుకొని అతను తరించలేదా? అందుకే మనమందరం కూడా ఈ విధంగా నవవిధ భక్తి మార్గాల యొక్క అంశాలను తెలుసుకొని వాటిని మనమందరం అనుసరించి తరిద్దాం. Thank you.